హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జియో కస్టమర్ రీవెరిఫికేషన్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం.
jio కంపెనీ రీసెంట్గా గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం కస్టమర్స్కి రీవెరిఫికేషన్ మ్యాండేటరీ చేసింది. దీనికోసం మీ మొబైల్కి కానీ వాట్సాప్కి కానీ లేదంటే myjio యాప్లో మీకు నోటిఫికేషన్ అనేది ఉంటుంది.
reverification ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందుగా మనం మనం వాడుతున్న సిమ్ ఖచ్చితంగా ఎవరి పేరు మీద ఉందో తెలుసుకోవాలి. దానికోసం మనం మన మొబైల్లో myjio యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్నాక యాప్ అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. తర్వాత మనకి ఇక్కడ ఓటీపీ అనేది ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతుంది. యాప్ అనేది లోడ్ అయిన తర్వాత మనకి ఇక్కడ పైన కనబడుతుందా రైట్ రైట్ సైడ్ టాప్ కార్నర్లో, అక్కడ ఒకసారి క్లిక్ చేయాలి. వెయిట్ చేయాలి. అక్కడ లోడ్ అయిన తర్వాత అక్కడ మన పేరు చూపిస్తుంది. మన గతంలో మన పేరెంట్స్ are relatives పేరు మీద సిమ్ తీసుకుని ఉండొచ్చు కొన్నిసార్లు. సో వాళ్ళ పేరు కూడా అక్కడ మనకు చూపిస్తుంది. ఒకసారి సిమ్ ఎవరి పేరు మీద తెలుసుకున్న తర్వాత మనం అనేది మళ్ళీ మనకు వచ్చిన మెసేజ్ దగ్గరికి రావాలి. ఇక్కడ ఈ లింక్ కనబడుతుందా, ఆ లింక్ మీద ఒకసారి క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఏమవుతుంది, మళ్ళీ మనకు ఆటోమేటిక్గా myjio యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. యాప్ అనేది ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ చేయాలి. ఇక్కడ మనకి reverification పెండింగ్ అని ఉందా, తర్వాత కింద రీవెరిఫై now అని ఉంటుంది. అక్కడ ఒకసారి క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏవైతే చూపిస్తుందో రెండు నెంబర్స్ చూపిస్తే ఒక్కోసారి రెండు నెంబర్స్ రీవెరిఫికేషన్ పడితే నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఆటోమేటిక్గా ఇచ్చేస్తుంది. ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళ Aadhaar card number verify now అనుకుంటుంది. అలా ఆధార్ కార్డ్ నెంబర్ ఏ నెంబర్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కి అనేది ఓటీపీ వెళ్తుంది. సో మనం ఆ వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై అని నొక్కాలి. తర్వాత మన ఫోటో అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జాక్ట్గా మన ఫేస్ అనేది మిడిల్లో ఉండే విధంగా చూసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ కూడా వైట్ కలర్లో ఉండేలాగా చూసుకోవాలి. ఒకసారి చూసుకు అన్నీ రెడీగా ఉన్న తర్వాత ఓపెన్ కెమెరాని క్లిక్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఎగ్జాక్ట్గా ఫేస్ అనేది మిడిల్లో ఉండాలి, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. తర్వాత క్లిక్ చేయాలి. ఒకసారి మనకు ప్రివ్యూ చూపిస్తాము ఫోటో ఫోటో బాగా నీట్గా ఉందనుకుంటే ప్రొసీడ్ అని నొక్కాలి. తర్వాత ఇక్కడ మనకు డీటెయిల్స్ చూపిస్తుంది, మన నేమ్, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ అడుగుతుంది. అన్నీ కరెక్ట్గా ఉన్న అనిపిస్తే కొంచెం కిందికి స్క్రోల్ చేయాలి. స్క్రోల్ చేసిన తర్వాత ప్రొసీడ్ అని నొక్కాలి. నొక్కినామంటే మన reverification అనేది అప్లై చేసేసినట్టే. ఒక్కసారి కంపెనీ నుంచి వెరిఫికేషన్ అయిపోతే మనకి మన మొబైల్కి అనేది మెసేజ్ వస్తుంది అన్నట్టు, సబ్మిట్ చేసినట్టు.
ఇక్కడ చూసుకున్నట్టయితే మనం సబ్మిట్ చేసినట్టు మెసేజ్ అనేది మన దానికి వచ్చేసింది. సో ఒక మన ఫోర్ టు సెవెన్ అవర్స్ లోపు లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పడుతుంది ఒక్కోసారి. ఒకసారి కంపెనీ నుండి reverification అనేది కంప్లీట్ అయితే మనకు సక్సెస్ఫుల్లీ your reverification closed అని మన మొబైల్కి మెసేజ్ వస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వాట్సాప్కి కానీ మెసేజ్ చేయండి, సాల్వ్ చేస్తాం.
ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి.